మా టీ పెట్టావా? వా, నేను పెడతాలేవా, ఎందుకు ఆ రోజు ఆమె టీయే బాగా పెట్టదా?
ఏ పెడతానులే.
సరేలే కానీ దాంట్లో బ్రెడ్ ఏమన్నా బిస్కెట్లు ఏమన్నా అద్దుకొని తింటావా?
ఏం వద్దుమా, అమ్మ పెడతానులే, చెప్పిన అమ్మకి.
అవునా? ఇంకేమన్నా కావాలా?
ఇంకేం వద్దులేమా.
ఇంకేమన్నా కావాలా?
వద్దుమా.
ఇంకా ఏమన్నా కావాలా?
నాకేం వద్దు కానీ నీకేమన్నా కావాలమ్మా?
చెప్పువా.
నీకు ఇంత ఇచ్చినా కానీ తమ్ముళ్ళకి చెప్పగాకు.
నేను అస్సలు చెప్పను వా.
దొంగదాని కదా నువ్వు నాకు. వాళ్ళకి చెప్పగాకు, వాళ్ళకి ఇచ్చి సపరేట్గా ఇచ్చా.
వాళ్ళకి సపరేట్గా ఇయ్యి, నాకు కొంచెం ఎక్కువ ఇవ్వు, నేను పెద్దదాన్ని కాబట్టి.
పెద్దదాని కాబట్టి తక్కువ ఇచ్చా.
ఈ ఫాస్ట్గా ఇయ్యి.
ఇదో 500 పెట్టుకో.
Thanks అవ్వా.
వాళ్ళకి చెప్పగాకు, వాళ్ళు అడిగితే.
ఇంకేం చెప్పలే, బాయ్. పెద్దవాళ్ళ దగ్గర ఇలా డబ్బులు అయితే తీసుకోవద్దండి. ఎందుకంటే ఈ వీడియో చేయడము, అందరూ పెద్దవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు కదా, నెలకి వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఉంటాయి కదా, ఆ డబ్బులతో వాళ్ళు యూజ్ చేసుకుంటారు. వాళ్ళకై వాళ్ళు ఇస్తే మాత్రమే మనం తీసుకోవాలి, లేకపోతే తీసుకోకూడదు. ఈ వీడియో చేయడానికి కూడా అదే కారణము. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.